నమస్తే. ఇంకొక వార్త, ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్షాలు ప్రతిపక్షాలు అన్ని కలిసి ఒకరి మీద ఒకరికి దుమ్మెత్తి పోస్తాయి. కానీ ఈ సమాజంలో అటువంటి జరిగేటువంటి విషయాలను మాత్రం పెడదా పట్టించుకుంటలేరు అనేది కళ్ళకు అద్దం కట్టినట్టు కనపడతా ఉన్నది. ఎందుకంటే మీ ప్రభుత్వం ఇది చేసిందా, మీరు ఇట్లా చేసిరా, మీ నాకు ఇట్లా చేసిరా అని చెప్పేసి రోజు రోజు కొమ్ములు గుద్దుకుంటారు. కానీ ఒక నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి తల్లి ఒక ఆర దీన్ని మాత్రం ఎవరు పట్టించుకునే దాఖలాలు మాత్రం ఇక్కడ ఎక్కడ కనపడ్డట్టు అనిపిస్తలేవు. ఇది చూడాలి. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయి, మిమ్మలను మీరు దూషించుకోవడం, ఒకరి మీద వాళ్ళను అరుచుకోవడం కాదు, ప్రజా సమస్యలను తీర్చడంలో మీ వంతు పాత్ర పోషించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి తెలియదు. ఎందుకంటే ఈ రోజు మీరు మీ నాయకుల మెప్పు కోసమే, మీ యొక్క ఆర్థిక లావాదేవీల కోసం పాటుపడుతున్నారు. కానీ ఇలాంటి వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఎందుకంటే నల్గొండ జిల్లాలో మంత్రులు అక్కడే ఉన్నారు, వాళ్ళు కానీ ఆలోచన చేయాలని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మీ దృష్టికి వచ్చిందో రాలేదో కానీ ఇలాంటి వాళ్ళను అక్కడ ఉన్న అధికార పక్షాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఆలోచించాలని చెప్పేసి అంటున్నాను. అమ్మ అనలేదు, ఆకలేసి అడగలేదు, ఒక తల్లి యొక్క ఆవేదన, బిడ్డ పాపం ఇబ్బంది పడుతుందని చెప్పేసి. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ నందికొండ మున్సిపల్ పరిధిలోని నివాసం ఉంటున్న సిద్వంతి భర్త 2 ఏళ్ల క్రితం మరణించాడు. అప్పటి నుంచి ఆమె ఇద్దరి కుమార్తెలతో పుట్టింటిలోనే ఉంటుంది. 2 ఏళ్ల క్రితట చిన్న కుమార్తె హారిక ఇంటి ఎదుట కనపడకుండా వీధి కుక్కల దాడిలో ఆడుకుంటుంటే వీధి కుక్కల దాడి చేసింది. ఆ వీధి కుక్కలు ఆమెపై దాడి పడ్డాయి. పాపం ఆడుకున్న చిన్న బిడ్డను తీసుకుపోయి కుక్కలు గరిచినాయి. ఆ కుక్కలు గరిచిన సందర్భంలో అప్పట్లో నాగార్జున సాగర్లోని కమలా నెహ్రూ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. రెండో డోస్ కుక్కకాటు టీకా వేసిన అనంతరం హారిక వారం రోజుల పాటు తీవ్ర జ్వరంతో బాధపడుతూ వచ్చింది. ఆ జ్వరం ఉన్నప్పుడే మూడో టీకాను కూడా ఇచ్చారు. జ్వరం ఎంతకి తగ్గిపోకపోవడంతో కమలా నెహ్రూ ఆసుపత్రి వైద్యులను హైదరాబాద్ నల్లగుంట ఫీవర్ ఆసుపత్రికి రెఫర్ చేశారు. అక్కడ చికిత్స పొందుతున్నప్పుడే కుమార్తె కాళ్ళు చేతులు స్పర్శ కోల్పోవడం ఆరంభమైంది. అక్కడి వైద్యులు తర్వాత నీలోఫర్కు పంపించారు. ఆ తర్వాత కొన్నాళ్ళకే పూర్తిగా కోమాలోకి వెళ్ళింది. 1.5 సంవత్సరం నుంచి నల్లగొండ, హైదరాబాద్ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం చేయించిన ఫలితం లేకపోయింది. నా కుమార్తె ఉలుకు పలుకు లేకుండా ఉంది. అమ్మ అనలేదు, ఆకలేసిన చెప్పలేదు. పేదరికంలో కొట్టుముట్టాడుతున్నా నేను ఇప్పటికి వైద్యానికి లక్షల్లో ఖర్చు చేసిన కదలలేని బిడ్డ అన్ని అవసరాలు నేనే తీర్చాల్సి రావడంతో ఏ పనికి వెళ్ళలేని పరిస్థితి. ప్రభుత్వం స్పందించి నా బిడ్డకు సహకారం అందియాలని చెప్పేసి అంట. సార్, ఈ రోజు ఈ బిడ్డ పైన ప్రతి ఒక్కరు మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మీ రాజకీయాలను పక్కకు పెట్టి ఇలాంటి బిడ్డలను ఎందుకంటే ఈ సమాజంలో బిడ్డ బతకాలని చెప్పేసి తల్లి ఆవేదన, ఈ బిడ్డ బతికితే రేపు పొద్దుగాల సమాజానికి ఉపయోగపడుతుందేమో ఆలోచన చేసి ఈ బిడ్డకు మెరుగైన వైద్యం కోసం కానీ, లేకపోతే మంచి భవిష్యత్తు చేయడం కోసం కానీ మీ వంతు ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఆ బిడ్డకు మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాం. ఎందుకంటే మీరు ప్రతిరోజు రాజకీయాలు రాజకీయాలు మాట్లాడి ఇలాంటి వాళ్ళని కూడా కొన్ని మీ కంటికి కనపడకపోవచ్చు, మీ దృష్టికి రాకపోవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళని ఈనాడు పేపర్లో అంత పెద్ద వార్త ఇచ్చిండ్రు. ఆ బిడ్డను ఆదుకోవాలని చెప్పేసి TRnijam తరఫున ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి అంటారు, ఓ వేల పథకాలు చేస్తామని చెప్పేసి అంటారు. కాకపోతే అలాంటి బిడ్డలను ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వ పెద్దలను కానీ, ఆ నల్గొండకు సంబంధించిన మంత్రులను కానీ, ఆ ప్రతిపక్షం ఉన్నటువంటి ఆ గతంలో మంత్రులుగా అనుభవించిన వాళ్ళకి కానీ ఆ విన్నపాన్ని తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల బిడ్డ గురించి ఆలోచన చేసి వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తున్నాం.